అమ్మాలంబేడిదానావే దేవీలంబేడిదానావా అమ్మాలంబేడిదానావా దేవీలంబేడిదానావా. అడుకో అటనుడు దేవతారంబడిదానావా దేవీలంబడిదానావా దేవతారంబడిదానావా. దేవతారంబడిదానావా.
పరమారంబడి దానావా. దుర్గమ్మ గాజుల సప్పుడే దుర్గమ్మ, గల్లరా గల్లరా దుర్గమ్మ, గాజుల సప్పుడు దుర్గమ్మ. ఆడుకో దుర్గమ్మ, ఆడుకో ఆడుకో దుర్గమ్మ, ఆడు. గిరగిర కన్నులు నింపినావా, గిరిగిర బండెక్కినావా, గిరగిర కన్నులు నింపినావా, గిరిగిర బండెక్కినావా. దుర్గమ్మ ఆడు ఆడు ఆడుకో ఆడురమ్మా. దుర్గమ్మ పారడి ఎల్లరే మాయమ్మ, ఆడడి ఆడలే దుర్గమ్మ, పారడి అల్లరే మాయమ్మ. నువ్వేనా మాధవదారివి నువ్వేనా, మాయవదారివి నువ్వేనో మాధవదారివి నువ్వేనా. ఎంత సల్లాని తల్లిలోనా వేడుకరాలవు నువ్వేనా, ఎంతో సల్లాని తల్లివేనా వేడుకరాలవు నువ్వేనా. అయ్యో నీ మాయ తెలవది దుర్గమ్మ, నీ సాయ తెలవది దుర్గమ్మ, నీ మాయ తెలవది దుర్గమ్మ, నీ సాయ తెలవది దుర్గమ్మ. అయ్యో హడ్డెడు సోలడు దుర్గమ్మ, హల్లిపు దండరా దుర్గమ్మ, హడ్డెడు సోలడు దుర్గమ్మ, హల్లిపు దండరే దుర్గమ్మ. అడుగో అడుగో. అయ్యో మానడు సోలరు దుర్గమ్మ, మల్లెపూ దండరా దుర్గమ్మ, మానడు సోలరు దుర్గమ్మ, మల్లెపూ దండరా దుర్గమ్మ. అయ్యో చిన్ననాడి బిడ్డవు నువ్వేనే, సిత్తారి బొమ్మవు నువ్వేనా, చిన్ననాడి బిడ్డవు నువ్వేనే, సిత్తారి బొమ్మవు నువ్వేనా.
అయ్యో నీ మాయ తెల్వది దుర్గమ్మ, నీ సాయ తెల్వది దుర్గమ్మ, నీ మాయ తెల్వది దుర్గమ్మ, నీ సాయ తెల్వది దుర్గమ్మ. అమ్మవారు బయలెల్లంగో ఏడు పులు అడ్డంగా అమ్మవారు బయలెల్లంగా. అయ్యో అమ్మవారు బయలెల్లంగో ఆర్సికి కలు పెట్టంగో, అమ్మవారు బయలెల్లంగో ఆర్సికి కలు పెట్టంగో. అదో అదో పాడుకో దుర్గమ్మ పాడుకోవా. అయ్యో ఆటలు ఆడంగ దుర్గమ్మ అందెలు గైలన దుర్గమ్మ, ఆటలు ఆడంగ దుర్గమ్మ అందెలు గైలన దుర్గమ్మ. అయ్యో అందెలు గైలన దుర్గమ్మ పువ్వులు గైలన దుర్గమ్మ, అందెలు గైలన దుర్గమ్మ పువ్వులు గైలన దుర్గమ్మ. అయ్యో ఆటలు సారాయి రాయన లంబాడిదో సయ్యదలాని లంబాడిది. అవు తల్లి, వచ్చిన దానికి చాలా సంతోషం సంబరంతో వచ్చినావు. రెండు ముచ్చట్లు ఆనందంతో చెప్పాలి తల్లి. మరి ఏంది ఏం కదా, రెండు ముచ్చట్లు చెప్తే సంతోషపడతారు. ఆటో నారాయణ కూడా చూసింది ఇక్కడికి వచ్చి.
ఏందో మరి మాకు తెలియబాయ్.
ఓహో
కొడతారు కొడతారు కలిసి కొడతారు.
కొడతా ఇప్పుడైనా తల్లి, కొట్టుడు కొట్టుడే, జర్ర సేపు ఆడుకో. మాసం
మాసంపల్లి
ఎదిరించి మొక్కులు ఎవరో పెద్దోళ్ళు ఎదిరించి మొక్కి కొబ్బరికాయ కొడతాను మొక్కులు.
గడపర గడ
ఇంకేమన్నా సంతోషమేనా తల్లి? జర్రసేపు ఆడుకోవాలి, ఆడుకుంటే మాకు కూడా సంతోషం అనిపిస్తుంది తల్లి.
వాళ్ళకి నవరాత్రులు అలుకుములుకు లేకుండా మంచిగా మంచిగా ఉండాలి. వాళ్ళకి ఏ ఆటంకం రావద్దు.
ఆనందమేనే. నేనున్నాను కదనే, మీ ఇష్టంగా చేస్తుంది కానీ మేనమామని పిలిచిర్రే.
సంతోషమైందా?
ఆనందం రా మామ.
సరే సంతోషంతో ఆడుకోవాలి ఇక.
ఆడుకో ఎల్లమ్మ ఆడుకోవే, పాడుకో ఎల్లమ్మ పాడుకోవే, ఆడుకో ఎల్లమ్మ ఆడుకోవే, పాడుకో ఎల్లమ్మ పాడుకోవే.
గౌతమి కోడలు ఎల్లమ్మ గంభీరాని నువ్వేనా? గడపర గడపర నో ఈ బ్లూటూత్ ఉన్నానా? అటు రావాలా? బ్లూటూత్ రావాలా? అన్నా మా వెనకరా, మా వెనకరా జపంలో పెట్టుకో అన్న గడపర. ఇయ్యో గడపర కండలేవు మరి, ఎంత దూరం రారి. ఏ అయ్యో అమ్మాల మెల్లారావే దేవి రాంబెడిదానావా, అమ్మాల బెడిదానావా దేవి రాంబెడిదానావా.
అయ్యో వేగల్ల తల్లివి నువ్వేనా, వేడుకరాలవు నువ్వేనా, వేగల్ల తల్లివి నువ్వేనా, వేడుకరాలవు నువ్వేనా. సయ్యాటలాడిన దుర్గమ్మ, సారతో దాగిన దుర్గమ్మ, సయ్యాటలాడిన దుర్గమ్మ. అయ్యో పుట్టు పుట్టాల వెల్లెల్లమ్మ, వల పుట్టల వెల్లెల్లమ్మ, పుట్టు పుట్టాల వెల్లెల్లమ్మ, వల పుట్టల వెల్లెల్లమ్మ. ఏ అయ్యో పుట్టన తిరుగులు ఎల్లమ్మ, పుట్టన గిరియల ఎల్లమ్మ, పుట్టన తిరుగులు ఎల్లమ్మ, పుట్టన గిరియల ఎల్లమ్మ. వట్టి ఎల్లమ్మ, తేడాయి కొప్పుల ఎల్లమ్మ, పేరు పోతుల వట్టి ఎల్లమ్మ, తేడాయి కొప్పుల ఎల్లమ్మ. ఏడంతూరాలెల్లమ్మ, ఎలనది బోనం ఎల్లమ్మ. కార్తీక రాజులు ఎల్లమ్మ, నీ మేనమావల ఎల్లమ్మ. సత్యన బోనము ఎల్లమ్మ, ఎంగిలి వేసిన ఎల్లమ్మ.
ఏమైందా?
ఓ పేన పేన సిద్దిపేటలో ఉన్నావు.
ఉన్నారు.
చలో పతంగి చేయి.
గడ్డి తీసుకెళ్ళి.
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరడి నేరాడి అల్లో నేరడల్లో. అన్న కొట్టదన్న. అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరడి కింద సల్లాని సెలిమే అల్లో నేరడల్లో. అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ సల్లాని సెలిమకు సార ఊటాలే అల్లో నేరడల్లో. అయ్యో అల్లా నేరడల్లో అల్లో నేరడల్లో ఆ మూట కొట్టే రాజు రాజు పేరేమి అల్లో నేరడల్లో. అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ మూట కొట్టే రాజు మొగిలి పూరాజే అల్లో నేరడల్లో. అయ్యో అల్లా నేరడల్లో అల్లో నేరడల్లో ఆ పుట్టడే ఉస్కెల్ల పుట్టనే మాను అల్లో నేరడల్లో. అయ్యో అల్లా నేరడల్లో అల్లో నేరడల్లో ఆ గంటడే ఉస్కెల్ల గనవయ్య మాను అల్లో నేరడల్లో. అయ్యో అల్లా నేరడల్లో అల్లో నేరడల్లో పది అమర్యా కులు శివదోరునారే అల్లో నేరడల్లో. అయ్యో అల్లా నేరడల్లో అల్లో నేరడల్లో పది అమరి గుందాలు పోలు గుందాలే అల్లో నేరడల్లో. అయ్యో అల్లా నేరడల్లో అల్లో నేరడల్లో పది అమరి సెక్కాలు పెళ్లి పీఠాను అల్లో నేరడల్లో.
అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ ఒడ్లోడు వేసిండు వన్నెల్ల కానీ అల్లో నేరడల్లో. అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ వన్నెల్ల కని మీద దుర్గమ్మ పాదమే అల్లో నేరడల్లో. అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ కర్రె మామిడి కింద కంకణాలు ఓసిరి అల్లో నేరడల్లో. అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ పెద్ద మామిడి కింద పెళ్ళిళ్ళు వేసిన అల్లో నేరడల్లో. అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ పూత మామిడి కింద పుస్తలు పెట్టిన అల్లో నేరడల్లో. అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ తల్లి మామిడి కింద కొలవాలు ఓసిరి అల్లో నేరడల్లో. అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ దుర్గమ్మ తలవాలు దూసవరి ఓట్లు అల్లో నేరడల్లో. అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ ఎల్లమ్మ తలవాలు ఎర్ర మల్లేలు అల్లో నేరడల్లో. అయ్యో హల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆ పోషమ్మ తలవాలు పట్టి మలుకారే అల్లో నేరడల్లో.
మన గొంతులో మస్తు వస్తాను.
అయ్యో పుట్ట మీది కొమ్మ బుగ్గరిచ్చిన కొమ్మ పుట్ట మీది కొమ్మ బుగ్గరిచ్చిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అల్లదో కొమ్మ తీసి ఆరతులకు ఇయ్యంగా వచ్చే జో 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 మంగళం శ్రీమంగళం తల్లి జో మంగళం. అయ్యో ఆవలా కోనేరు ఈవలా కోనేరు ఆవలా కోనేరు ఈవలా కోనేరు నంది కోనిట్లా తానవాడి నంది కోనిట్లా తానవాడి వచ్చడి వల బిడ్డ ఎల్లమ్మకు అచ్చింతలేరమ్మా మీరు తలువాలు వెళ్ళరమ్మా. అన్న అచ్చింతలేరు అచ్చింతలు.
అయ్యో అమ్మాల మెడిదానావా దేవి మెడిదానావా, అమ్మాల మెడిదానావా దేవాల మడిదానావా. అయ్యో దేవీలం బెడిదానావో దేవతలం బెడిదానావా, దేవీలం బెడిదానావే దేవవారు నువ్వేనా, ఆది శక్తివి నువ్వేనా, అమ్మవారు నువ్వేనో ఆది శక్తివి నువ్వేనా. అయ్యో లోకమాతవు నువ్వేనో లోకులు మెచ్చిన తల్లివేనా, లోకమాతవు నువ్వేనో లోకులు మెచ్చిన తల్లివేనా. నీ మాయలది దుర్గమ్మ, నీ సాయలది దుర్గమ్మ. అయ్యో వచ్చనే దుర్గమ్మ ఉయ్యాలో వాడవాడల పంటి ఉయ్యాలో, వచ్చనే దుర్గమ్మ ఉయ్యాలో వాడవాడల పంటి ఉయ్యాలో. ఏ అయ్యో ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల సరులో ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల సరులో ఉయ్యాలో. ఆది తల్లి నువ్వేనా, అమ్మవారు నువ్వేనా, అమ్మరు తల్లి నువ్వేనా. అయ్యో ఆనందమన్నవా దుర్గమ్మ, సిద్ధాడి బిడ్డవు నువ్వేనా, సిద్ధాడి బొమ్మవు దుర్గమ్మ.
పార్వతి బిడ్డవు నువ్వేనా, పారంజ్యోతి నువ్వేనా?
పార్వతి బిడ్డవు నువ్వేనా, పరంజ్యోతి నువ్వేనా?
స్మరించెదము నీ నామం, జపమాలలతో నీ ధ్యానం, భజించెదము నీ గానం, తల్లి నీవే మా ప్రాణం.
జయ జయ జననీ జయ జగదంబ జనని భవానీ మాతా భవానీ. జయ జయ జననీ జయ జగదంబ జనని భవానీ మాతా భవానీ.
మా మొరలను వినరావమ్మా, మా పరమేశ్వరి నీవమ్మా, మము పాలింపగరావమ్మా, మాతా ఈశ్వరి మాయమ్మ.
జయ జయ జననీ జయ జగదంబ జనని భవానీ మాతా భవానీ. జయ జయ జననీ.